పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: ఈ ప్రపంచము దాని వ్యామోహము గతించును, కానీ దేవుని చిత్తమును నెరవేర్చువారు శాశ్వత జీవి అగును. 1వ యోహాను 2వ అధ్యాయం 17వ వచనం. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగానుండండి. శ్రీసభ మాత మా కొరకు ప్రార్థించండి. ఈరోజు శ్రీసభ మాత పండుగను కొనియాడుతున్నాం. ఈ పండుగ చరిత్ర ఎట్టిదన, 2018లో పోప్ ఫ్రాన్సిస్ గారు మరియ తల్లిని శ్రీసభ తల్లిగా ప్రకటించారు. పెంతెకోస్తు పండుగ తర్వాత సోమవారాన్ని శ్రీసభ పండుగగా జరుపుకోవాలని ప్రకటించారు. ఆ తల్లి అనునిత్యము శ్రీసభను క్రీస్తుని చెంతకు నడిపించటానికి తన కుమారుని ప్రార్థిస్తుంది. కావున మనమందరము ఆ తల్లి వేడుదల కోసం ప్రార్థిద్దాం. శ్రీసభ మాత అయిన మరియ తల్లి మా కొరకు ప్రార్థించండి. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్ళకు కాను వారికి వందనములర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. పవిత్రాత్మ దేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం వచనము 25 నుండి 34 వరకు. యేసు సిలువ చెంత ఆయన తల్లియు ఆమె సోదరి క్లోపా భార్యయగు మరియమ్మయు మగ్దల మరియమ్మయు నిలబడి ఉండిరి. తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట యేసు చూసి, యేసు తన తల్లితో, స్త్రీ, ఇదిగో నీ కుమారుడు అనెను. ఆ తరువాత శిష్యునితో, ఇదిగో నీ తల్లి అనెను. శిష్యుడు ఆ గడియ నుండి ఆమెను స్వీకరించి తన స్వంత ఇంటికి తీసుకొని పోయెను. పిదప యేసు అంతయు సమాప్తమైనదని గ్రహించి, నాకు దాహమగుచున్నది అనెను. లేఖనము ఇట్లు నెరవేరెను. అక్కడ పులిసిన ద్రాక్షారసముతో నిండిన పాత్ర ఉండెను. వారు నీటి పాచిని ఆ రసములో ముంచి దానిని హిసోపు కోలకు తగిలించి ఆయనకు అందించిరి. యేసు ఆ రసమును అందుకొని సమాప్తమైనదని తల వంచి ప్రాణము విడిచెను.
ఇది పాస్కా పండుగకు సిద్ధపడు దినము. అందుచే యూదులు పిలాతును రేపటి విశ్రాంతి దినము గొప్ప దినము, ఆనాడు దేహములు శిలువ మీద ఉండరాదు, కాళ్ళు విరగగొట్టి వానిని దింపివేయుటకు అనుమతిండు అని అడిగిరి. కావున సైనికులు వెళ్ళి యేసుతో పాటు సిలువ వేయబడిన మొదటి వాని కాళ్లను మరి ఒకని కాళ్లను విరగగొట్టిరి. కానీ వారు యేసు వద్దకు వచ్చినప్పుడు ఆయన అప్పటికే మరణించి ఉండుట చూసి ఆయన కాళ్ళు విరగగొట్టలేదు. అయితే సైనికులలో ఒకడు ఆయన ప్రక్కను బల్లెముతో పొడిచెను. వెంటనే రక్తము నీరు స్రవించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు సువిశేషం గమనించినట్లయితే మరియ తల్లిని యోహాన్తోని క్రీస్తు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. మరియ తల్లికి చెప్తూ ఉన్నాడు, యోహానే ఇక నుండి నీ కుమారుడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా శిష్యుడికి కూడా చెప్తూ ఉన్నాడు యోహానికి, ఇదిగో నీ తల్లి అని. 27వ వచనంలో క్లియర్గా ఆ తర్వాత శిష్యునితో ఇదిగో నీ తల్లి అనెను. శిష్యునితో, శిష్యుడు ఎవరు? ప్రతి ఒక్క విశ్వాసి కూడా క్రీస్తు ప్రభుకి శిష్యుడే, అంతే కదా. అందుకని ఈ వచనం మనకి క్లియర్గా చెప్తూ ఉంది, మరియ తల్లిని మీ తల్లిగా స్వీకరించాలి, ప్రతి ఒక్క శిష్యుడు మరియ తల్లిని తల్లిగా స్వీకరించాలి అని చెప్పి ఎంఫసైజ్ చేస్తుంది. అంతేకాకుండా శ్రీ ఇదిగో నీ కుమారుడు, తల్లితో కూడా చెప్తూ ఉన్నాడు, ఇదిగో నీ కుమారుడు అంటే నువ్వు ప్రతి ఒక్క శిష్యునికి, ప్రతి ఒక్క విశ్వాసికి నీవు తల్లివై ఉన్నావమ్మా అని చెప్పి ఇండైరెక్ట్గా క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. ఇక్కడ క్రీస్తు ప్రభు అంతయు సమాప్తమైనది, సమాప్తమైనదే అని ఎప్పుడు అన్నారు? మొత్తము సోల్స్ అన్నీ సేవ్ చేశాక, పాప పరిహార బలి చెల్లించాక చివర తనకున్న బాధ్యతను కూడా సమర్పించాడనమాట. తల్లి బాధ్యత ఉంది కదా తనకి కుమారుడిగా, ఒకగానొక కుమారుడు మరి. అందుకనే ఎవరు లేరు కాబట్టి యోహానుకి తన తల్లిని తీసుకెళ్లి ఆమెను చూసుకోమని అప్పగిస్తూ ఉన్నాడు. అప్పగింతలు అయిపోయాక క్రీస్తు ప్రభు సమాప్తమైనది అని చెప్పి మరణిస్తూ ఉన్నారు. క్రైస్తవ శ్రీసభ సంఘానికి ఎంత వెయిటేజ్ అయితే ఇచ్చాడో క్రీస్తు ప్రభు, అంతే వెయిటేజ్ ఆయన తల్లికి కూడా ఇచ్చి తల్లిని గౌరవించి తల్లిని కూడా అప్పగించి చివరకు సమాప్తమైనదని ఆ క్రీస్తు ప్రభు మరణించాడు. 34వ వచనంలో అందుకనే ఈరోజు శ్రీసభ మాత పండుగగా కొనియాడబడుతుంది. ఎందుకంటే ఆమె సంఘాన్ని నడిపింది. క్రీస్తు ప్రభు వెళ్ళిపోయాక ఈ లోకాన్ని నుండి సంఘాన్ని నడిపింది, సంఘానికి తల్లిగా ఉంది. పెంతెకోస్తు పండుగ రోజు కూడా ఆమె కూడా శిష్యులతో ఉండి ప్రార్థిస్తూ ఉంది, అవును కదా? మరి అందుకనే ఆ తల్లిని శ్రీసభ తల్లిగా మనము చెప్తాము. ఈరోజు శ్రీసభ మాత పండుగ కూడా కొనియాడబడుతుంది. అందుకనే 34వ వచనంలో క్రీస్తు ప్రభు తన చివరి రక్తబొట్టును కూడా తన ఒంట్లో ఉన్న సర్వస్వాన్ని మన కోసం సమర్పించి బలి అయ్యారు. ఆ క్రీస్తు ప్రభు మనకు చేసిన మేళ్ళకు వారికి వందనములు అర్పిద్దాం. శ్రీసభ మాత ప్రార్థనకై మనము ఆమెను అర్థిద్దాం, ప్రార్థించుదాం. ఓ క్రీస్తు ప్రభువా, మీరు మాకు చేసిన సకల మేళ్ళకు కాను వందనములు ప్రభువా. మీ సొంత తల్లిని సమస్త శ్రీసభకు అంటే క్రైస్తవ సంఘానికి మొత్తానికి తల్లిగా అనుగ్రహించారు ప్రభువా. మీకే వందనమయ్యా. ప్రభువా, మిమ్మల్ని మా కుటుంబానికి రాజుగా స్వీకరిస్తున్నాం తండ్రి. మీ తల్లిని మా కుటుంబానికి తల్లిగా, రాజ్ఞిగా స్వీకరిస్తున్నామయ్యా. ఓ క్రీస్తు రాజా, మా కుటుంబాలను పాలించండి, మా సంఘాన్ని పాలించండి. ఓ పరిశుద్ధ జనని మరియ తల్లి, మా కుటుంబాల కొరకు, మా సంఘాని కొరకు ప్రార్థించి క్రీస్తు ప్రభు చెంతకు మమ్మల్ని ఎల్లప్పుడూ నడిపించుమమ్మా. పరిశుద్ధ జీవితం జీవించుట కొరకై మా కొరకు ప్రార్థించుము పరిశుద్ధ మాత. ఓ క్రీస్తు రాజా, మా మీద దయగానుండండి. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.